Hello everyone, good morning అండి అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎలాంటి ఓల్డ్ కాయిన్స్కి ఎలాంటి ఓల్డ్ నోట్స్కి డబ్బులు ఎక్కువగా వస్తాయి, అసలు ఎలాంటి నోట్లని ఎలాంటి కాయిన్స్ని rare coins rare నోట్స్ అని అంటారు అనే దాని గురించి పూర్తిగా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇంకా అలాగే కొంతమంది, నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను చూడండి, ఓల్డ్ నోట్స్కి సంబంధించింది. సో ఆ వీడియోలో కొన్ని డౌట్స్ అడుగున్నారనమాట. కరెక్ట్ ప్లేస్ చెప్పండి, కరెక్ట్ అడ్రస్ చెప్పండి, ఎక్కడ అమ్ముకోవాలి, నిజంగా మా దగ్గర ఉన్నటువంటి డబ్బులతో లక్ష రూపాయలు వస్తాయా అనేసి అడిగారనమాట. సో వాటన్నిటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఈ పాయింట్స్ అన్నీ అర్థమవుతాయి అనమాట. అలా కాకుండా కొంచెం చూసేసి ఆ తర్వాత మళ్ళీ మీరు డౌట్లు అడిగారనుకోండి, నేను అవే పాయింట్స్ పైన మళ్ళీ మళ్ళీ వీడియో చేసినా కూడా ఉపయోగం ఉండదు. సో కామెంట్లో ఎంతమందికైనా రిప్లై ఇవ్వగలను చెప్పండి. కొంతమందికి అంటే ఒకటి రెండు మందికి అయితే ఇవ్వగలుగుతాను, మహా అంటే పది పదహైదు మందికైనా ఇవ్వగలుగుతాను. కానీ రిపీటెడ్గా అదే క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే, రిపీటెడ్గా నేను వీడియోలో చెప్పినటువంటి పాయింట్స్నే మళ్ళీ అడుగుతూ ఉంటే నాకు కూడా కష్టంగా ఉంటుంది కదా. సో అందుకోసమే దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. అట్ the same time ఒక్క చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఎందుకంటే కనుక చాలామంది యూట్యూబ్ వీడియోస్లో ఏంటంటే ఈ కాయిన్స్ని కనుక మీరు అమ్ముకుంటే లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి, సో ఇక్కడ అమ్మండి అక్కడ అమ్మండి అనేసి అనవసరంగా ఫేక్ న్యూస్ చెప్తున్నారనమాట. ఇంకొకటి ఏంటంటే దారుణమైన విషయం నేను ఇంతకు ముందే చూశాను. మాతా వైష్ణవి దేవి ఉన్నటువంటి coins ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళకి అష్టైశ్వర్యం వస్తుంది, వాళ్ళు కోట్లల్లో డబ్బులు సంపాదించుకుంటారు, వాళ్ళు వెంటనే ధనవంతులు అయిపోతారు. ఈ ఒక్క బిల్లని తీసుకెళ్ళి మీ పూజా మందిరంలో పెట్టండి, మీరు ఇప్పుడే కోటీశ్వరులు అయిపోతారు అనేసి ఇట్లాంటి ఫేక్ న్యూస్ని అంతా స్ప్రెడ్ చేస్తున్నారు కేవలం వ్యూస్ కోసం అనమాట. కానీ నేను వ్యూస్ కోసం కానీ ఇట్లా ఏది కూడా ఫేక్ న్యూస్ అనేది నేను మీతో షేర్ చేయట్లేదు. జెన్యూన్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని వీడియోలో షేర్ చేస్తున్నాను. సో దానివల్ల మీకు హెల్ప్ జరగాలి అనేదే నా ఉద్దేశం అనమాట. కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని కంటిన్యూ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి coins rare coins, ఎలాంటి నోట్లు రేర్ నోట్స్ అనేటివి ఫస్ట్ చెప్తానమాట. ఇండియన్ కరెన్సీ ప్రకారం ఏంటంటే పాత రోజుల్లో ఎప్పుడు నెహ్రూ గారు పుట్టినరోజు నాడు పుట్టినరోజు నాడు కొన్ని coins అయితే ప్రింట్ చేయడం జరిగిందనమాట. సో ఆ డేట్ ఆఫ్ అంటే ఆ బర్త్డే సందర్భంగా ప్రింట్ చేసినటువంటి బిల్లల పైన ఏంటంటే మనం ఎప్పుడు నెహ్రూ గారిని టోపీ లేకుండా చూడలేదన్నమాట. ఎప్పుడు ఎక్కడ ఏ ఫోటో చూసినా టోపీ పెట్టుకున్నటువంటి నెహ్రూ గారినే చూసుంటాం కదా. కానీ కొన్ని రోజులలో ఏంటంటే స్పెషల్గా ఆ నెహ్రూ గారికి టోపీ లేనటువంటి ఫోటోలని ఆ కరెన్సీ పైన ముద్రించడం జరిగిందనమాట. సో అవి చాలా అయితే ముద్రించలేదు, కొన్ని మాత్రమే ముద్రించారనమాట. సో ఆ coins అనేటివి రేర్ అనమాట. సో వాటికి వాల్యూ కూడా ఎక్కువగా ఉంటుంది. సో మీ దగ్గర కనుక టోపీ లేనటువంటి నెహ్రూ గారు ఉన్నటువంటి coins కనుక ఉన్నట్టయితే అవి rare coins అనమాట. ఇంకా అలాగే కొన్ని కరెన్సీ నోట్లు ఉంటాయన్నమాట. లైక్ ఏంటంటే వన్ రూపీ నోట్ కానీ టూ రూపీ నోట్లు కానీ ఫైవ్ రూపీ నోట్లు కానీ ఇవన్నీ కూడా ట్రాక్టర్తో దున్నుతూ ఉంటారనమాట సింబల్. సో సేమ్ దానిపైన కూడా సెవెన్ ఎయిట్ సిక్స్తో స్టార్ట్ అయినటువంటి సిరీస్తో ఉంటుందన్నమాట ఆ నోట్లు. సో అవి కూడా రేర్ అనమాట. అవి కూడా మీ దగ్గర ఉంచుకోవటం మంచిదే ఒకవేళ ఉంటే కనుక. నెక్స్ట్ అలాగే మాతా వైష్ణవీదేవి కాయిన్ అంటారు కదా, సో అది కూడా రేర్ కాయినే. ఇంకా కొన్ని coins పైన స్టార్ సింబల్ ఉంటుందన్నమాట. సో అది కూడా rare coins అనమాట. ఇంకా కొన్ని coins పైన ఏంటంటే హోల్ ఉంటుందన్నమాట. సో అది ఇప్పుడు పెట్టినట్టు ఉండదన్నమాట, పాత రోజుల్లో అది ఒక రకంగా ఉంటుందండి, చూస్తానే మనకు అర్థమైపోతుంది ఇది రేర్ కాయిన్ అనేసి. సో ఇట్లాంటివి మీకు rare coins అనమాట. ఇంకా కొన్ని నోట్లు ఎలా ఉంటాయంటే పాతవండి. సో వన్ రూపీ నోట్లు కానీ టూ రూపీ నోట్లు కానీ ఇవేంటంటే చాలా అంటే చాలా పాతవి ఉంటాయి. సో ఇవి ఎప్పుడు ప్రింట్ చేస్తుంటారంటే కనుక నైన్టీన్ ఫార్టీస్లో నైన్టీన్ నైంటీస్లో అట్లా ప్రింట్ చేస్తుంటారనమాట. సో అవి కూడా రేర్ అనమాట. సో సెవెన్ ఎయిట్ సిక్స్తో స్టార్ట్ అయినటువంటి సిరీస్ ఉంటుంది కదా, సో ఆ సిరీస్లో ఉన్నటువంటి నోట్లు కూడా రేర్ నోట్స్ అనమాట. సో ఇట్లాంటి మీ దగ్గర ఉన్నట్టయితే ఓ ఒక రకంగా డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. కానీ మీరు అనుకున్నట్టు లక్షల కోట్లు కాదండి. ఇప్పుడు ఈ rare coins కానీ రేర్ నోట్లు కానీ మీ దగ్గర ఓ పదో ఇరవయో ఉన్నాయనుకోండి, ఒక్కొక్క దానికి మినిమం ఒక రెండు వేలు మూడు వేలు ఐదు వేలు వేసుకున్నా కూడా ఇరవై నోట్లు మీ దగ్గర ఉంటే ఇరవై ఇంటూ ఐదు వేసుకుంటే ఎంత, లక్ష రూపాయలు. సో ఈ విధంగా లక్ష రూపాయలు వస్తాయి అనేసి నేను చెప్పాను అనమాట. సో అందరూ ఏమనుకుంటున్నారంటే అంటే తప్పుగా అర్థం చేసుకుంటున్నారనమాట వీడియోని ఫుల్గా చూడక. అందరూ ఏమనుకుంటున్నారంటే మా దగ్గర ఒక్క నోటు ఉంటే చాలు దీనికి లక్ష రూపాయలు ఇస్తారు కదా, ఎక్కడ అమ్ముకోవాలి చెప్పండి, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీ అడ్రస్ ఇవ్వండి, లేకపోతే నా దగ్గర ఉన్న మీరు కొనుక్కోండి, ఇట్లా చెప్తున్నారనమాట. అది కాదు నేను చెప్పడం. మీ దగ్గర rare coins కనుక ఒక ట్వంటీ ఉన్నట్టయితే ఎవరికైతే coins కలెక్ట్ చేసే హాబీ ఉంటుందో వాళ్ళు ఒక్కొక్క దానికి వంద కానీ వెయ్యి కానీ రెండు వేలు కానీ మ్యాక్సిమం అంటే ఐదు వేలు కానీ పెట్టి కొంటారే తప్పితే లక్షలైతే ఎవరు ఇవ్వరు. ఒకవేళ ఐదు వేలు పెట్టి కొన్నారనుకోండి, అట్లా rare coins మీ దగ్గర ఒక ట్వంటీ ఉంటే లక్ష రూపాయలు వస్తాయి. లేదా రేర్ నోట్లు అనేటివి మీ దగ్గర ఒక ట్వంటీ ఉన్నాయనుకోండి, ఒక్కొక్క దానికి ఫైవ్ థౌసండ్ వేసుకున్నా అట్లా లక్ష రూపాయలు వస్తాయి అనేది నేను చెప్పటం అనమాట. ఇంకా కొన్ని ఫిఫ్టీ రూపీస్ నోట్స్ ఉంటాయన్నమాట, చాలా అంటే చాలా ఓల్డ్వి. సో వాటిపైన కూడా కొన్ని రకాలైన సిరీస్ ఉంటాయన్నమాట, అంటే నంబర్స్ ఉంటాయి కదా, సో ఆ నంబర్స్ ఉంటాయన్నమాట. సో అట్లా ఆ నెంబర్స్తో కూడినటువంటి ఫిఫ్టీ రూపీస్ నోట్స్కి కూడా కొంచెం మ్యాక్సిమం డబ్బులు అయితే ఇస్తారనమాట. కానీ దీనికి ఇంతే డబ్బులు ఇవ్వాలి, ఇంతకంటే తక్కువ ఎక్కడ అమ్మకండి అని చెప్పడానికి లేదండి. ఎందుకంటే దీనికి ఫిక్స్డ్ రేట్ అంటూ ఎవ్వరూ ఫిక్స్ చేయలేదు, అది మన అదృష్టం అంతే. ఒకవేళ కొనేవాళ్ళు ఒకవేళ కొనేవాళ్ళు వాళ్ళకి నచ్చి ఈ కాయిన్ మాకు కావాలి, అసలు నా దగ్గర అన్ని రకాల coins ఉన్నాయి బట్ ఇది మాత్రమే లేదు, ఇది కన్నా ఉంటే కనుక నా దగ్గర అన్నీ ఉన్నట్టే అని ఫీల్ అయ్యి వాళ్ళు ఇష్టపూర్వకంగా దీనికి రెండు వేలైనా ఇస్తా ఐదు వేలైనా ఇస్తా నాకు ఇవ్వు అంటే మనకు కాలం కలిసి వచ్చినట్టే, అంటే మనకు అదృష్టం వచ్చినట్టే. సో ఆ విధంగా మీకు డబ్బులు సంపాదించుకోవచ్చే తప్పితే వాళ్ళని మనం డిమాండ్ చేయలేము. దీనికి నాకు ఐదు వేలే ఇవ్వు, పదివేలు ఇవ్వు, ఇరవై వేలు ఇవ్వు, లక్ష రూపాయలు ఇవ్వు, దీని మార్కెట్లో ఇంత డిమాండ్ ఉంది అని మనం చెప్పడానికి లేదనమాట. ఎక్కడ కూడా ఏ మార్కెట్లో ఈ కరెన్సీ నోట్లకి ఇన్ని రూపాయలు అనేసి ఫిక్స్ చేయలేదన్నమాట. సో మీరు అనుకున్నట్టు యూట్యూబ్ వీడియోస్లలో ఏంటంటే వాళ్ళ వ్యూస్ కోసం జస్ట్ అట్లా వీడియోస్ కోసం వాళ్ళు బుద్ధి పుట్టినట్టు ఆ టైటిల్ పెట్టేస్తారనమాట. సో ఈ ఈ రూపాయి బిల్లకి ఇరవై లక్షలు ఇస్తాము, ఈ ఐదు రూపాయల నోటుకి కోటి రూపాయలు ఇస్తాము అంటారే తప్పితే ఏవో కొన్ని ఫేక్ నెంబర్స్ అయితే ఇస్తారు. బట్ మనం కనుక ఫోన్ చేస్తే కనుక అసలు ఎవ్వరు రెస్పాండ్ అవ్వరు అనమాట. అయితే స్విచ్ ఆఫ్ అన్నా వస్తుంది, లేకపోతే బిజీ అన్నా వస్తుంది, లేకపోతే కరెంట్లీ not available అంటారు అనమాట. ఒకవేళ ఎత్తినా కూడా ఇది రాంగ్ కాల్ అట్లా చెప్తారనమాట. ఒకవేళ అన్నీ కుదిరి మీకు రెస్పాండ్ అయినట్టయితే వాళ్ళు మీ దగ్గర నుంచి డబ్బుల్ని ఏమంటారు ట్రాప్ చేస్తారనమాట. మీకు బ్యాంక్ బ్యాలెన్స్ నీల్ చేసేస్తారు, అలాగే పాస్వర్డ్లు అంటారు, ఏవేవో చెప్తారు, వెరిఫికేషన్ కోసం ఆధార్ కార్డులు, పాన్ కార్డులు అంటారు. ఆ తర్వాత మిమ్మల్ని బోల్టా కొట్టిస్తారనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని అమ్ముకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మనం ఎవరిని నమ్మటానికి లేదు. సో చాలామంది ఇంకోటి నాకు ఏమడుగుతున్నారంటే, మీరు ఎందుకు జనాల్ని మోసం చేస్తున్నారు? నేను ఎందుకు మోసం చేస్తున్నానండి? నేను మీకు అసలు చెప్పాను వీడియోలో, నేను కొంటాను, సో నాకు ఇవ్వండి, మీకు లక్ష రూపాయలు తెప్పిస్తా, కోటి రూపాయలు తెప్పిస్తా అని నేను అన్నానా? లేదు కదా. కానీ జెన్యూన్గా ఎక్కడ అమ్ముకోవాలి అని రెండు ప్లేసులు చెప్పాను. ఒకటి వచ్చేసి వెబ్సైట్ ఒకటి చెప్పాను, నెక్స్ట్ అలాగే అలాగే వచ్చేసి ఎగ్జిబిషన్ చెప్పాను అనమాట. సో ఈ వెబ్సైట్ గురించి ఎవ్వరు నాకు కంప్లైంట్ చేయలేదు, బట్ ఎగ్జిబిషన్ గురించి అందరూ అడిగే కామెంట్స్ ఏంటంటే, ఎక్కడ పెడుతున్నారు ఎగ్జిబిషన్, ఎగ్జిబిషన్ అన్నారు సరే కరెక్ట్ ప్లేస్ చెప్పలేదు కదా మీరు అన్నారు. కరెక్ట్ ప్లేస్ అని ఎలా చెప్తామండి? సో మాదైతే కనుక Kadapa district, I mean Annamayya district. So ఈ అన్నమయ్య డిస్టిక్లో రాయచోట్ల ఏంటంటే సమ్మర్లో ఖచ్చితంగా పెడతారనమాట ఎగ్జిబిషన్. సో అక్కడ మనకు అదృష్టం బాగుంటే మనం వెళ్ళి coins అమ్ముకోవచ్చు. ఇంకా కొన్ని కొన్ని ఊళ్ళల్లో ఏంటంటే కొన్ని కొన్ని టైంలలో అట్లా ఎగ్జిబిషన్ పెడతారనమాట. కడపలో, కదిరిలో, అనంతపురంలో, ఇట్లా మదనపల్లిలో, అలాగే ఇంకా పెద్ద పెద్ద ఊళ్ళో, హైదరాబాద్లో, బెంగళూరులో, ఇట్లా ఎప్పుడో ఒకసారి ఎగ్జిబిషన్ అయితే పెడతారు. అప్పుడు మీకు ఓపిక ఉంటే, టైం ఉంటే వెళ్ళి అమ్ముకోండి. మీకు అదృష్టం ఉంటే ఒకవేళ కొనే వాళ్ళు వచ్చి కొనొచ్చు అని నేను చెప్పానమాట. సో ఇదే అందరి చోట్ల జరిగేది కూడా. సో ఎక్కడన్నా అమ్ముకోవాలి అన్నా కొనుక్కోవాలన్నా ఎగ్జిబిషన్లో మాత్రమే వీలవుతుంది. లేదా మాకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తీసుకోవచ్చు, అమ్ముకోవచ్చు, ఇట్లా చేయొచ్చు. అంతే తప్పితే వెబ్సైట్లలోనూ, ఫోన్ నెంబర్ల ద్వారాను, అంటే యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లలో చూసి వాళ్ళకి కనుక మనం కాంటాక్ట్ అయ్యామనుకోండి, మనకి ట్రాప్ చేస్తారు ట్రాప్ చేస్తారనమాట వాళ్ళు. సో ఫేక్గా వాళ్ళు ఏంటంటే మనల్ని మోసం చేస్తారనమాట. సో కొంటామనేసి, వెరిఫికేషన్ అనేసి, బ్యాంక్ బ్యాలెన్స్ని నీల్ చేయటము, బ్యాంక్ బ్యాలెన్స్ని కంప్లీట్గా మన నుంచి లాక్కోవటం, ఇదంతా జరుగుతుందనమాట. సో అలా ఏమీ జరగకూడదు అనే ఉద్దేశంతో ఇలా చెప్పానమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మీకు అమ్ముకోవాలి అనుకుంటే ఎక్కడైనా ఎగ్జిబిషన్ పెడితే కనుక అక్కడ ఒకసారి ట్రై చేయండి. సో ఒకవేళ మీకు అట్లా ట్రై చేసే ఓపిక కూడా లేదంటే కనుక డబ్ల్యూడబ్ల్యూ డాట్ కామ్, అలాగే rare coins and notes dot com at G dot com అనేసి వెబ్సైట్ ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్తే కనుక మీరు ఫొటోస్ అప్లోడ్ చేయండి, మీ ఫోన్ నెంబర్ అప్లోడ్ చేయండి. సో ఎవరైనా కాల్ చేస్తే డైరెక్ట్ ఇంటికి వచ్చి తీసుకోండి, మా అడ్రస్ పలానా, ఎట్లాంటి వెరిఫికేషన్ లేదు, ఎట్లాంటి ప్రూఫ్స్ లేవు అని చెప్పేసేయండి. అంతే తప్పితే ఊరికే టైం వేస్ట్ చేసేసుకొని అదే పనిగా rare coins అమ్మాలి అమ్మాలి అనేసి వేరే ఏ పని చేయకుండా ఆ పని మీద డిపెండ్ అయి ఉంటే మాత్రం మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టే. మీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది, పోయిన టైం అస్సలు వెనక్కి రాదు. సో ఆ పని చేసే బదులు వేరే ఏదైనా పని చేసుకుంటే డబ్బులకు డబ్బులు వస్తాయి, సంపాదించుకుంటారు. అలా కాకుండా ఈ coins నమ్మాలి, ఈ నోట్ల నమ్మాలి అనేసి ఇదే పని మీద తిరగారనుకోండి, సంవత్సరం కాదు కదా, రెండు మూడు సంవత్సరాలు గడిచినా కూడా ఒకవేళ మీరు అమ్మొచ్చు, అమ్మకపోవచ్చు అనమాట. బై ఛాన్స్ మీరు కనుక అమ్మలేకపోతే మీరు ఎంత సఫర్ అవుతారు అనేది ఒకసారి ఆలోచించుకోవాలన్నమాట. పెద్దవాళ్ళు ఏం చెప్పారు, ఫస్ట్ కీడెంచి తర్వాత మేలెంచుకోవాలి. కానీ మన జనాలు ఏం చేస్తారు, అమ్మితే లక్షాధికారిని అవుతారు కదా, అమ్మితే కోట్లాధిపతిని అవుతాను కదా అనే ఒక దురాశతోటి ఏంటంటే ఇట్లా టైం అంతా వేస్ట్ చేసేసుకుంటారనమాట. కాబట్టి మీరు అమ్మాలి అనుకుంటే ఎగ్జిబిషన్ అనేది ఒక రైట్ ప్లేస్, అలాగే ఇంకా వెబ్సైట్ అనేది కూడా ఒక రైట్ ప్లేస్ అనమాట. వెబ్సైట్లో నేనైతే నమ్మను, బట్ అదొకటైతే కనుక జెన్యూన్ వెబ్సైట్ అని నాకు తెలిసింది, సో అందుకోసమే చెప్పానమాట. సో ఎగ్జిబిషన్లో ఒకసారి ట్రై చేయండి. లేకపోతే కనుక ఈ మధ్యనే విన్నాను చార్మినార్ దగ్గర కూడా ఇట్లా కాయిన్స్ని అమ్ముతున్నారనమాట చాలామంది, కొనే వాళ్ళు అక్కడికి రావట్లేదు. సో వాళ్ళు ఏంటంటే నార్మల్గా మనలాంటి పీపుల్ వెళ్ళి చూస్తున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు, అది కూడా వందో యాభయో రెండు వందలు వెయ్యో ఇచ్చి కొంటున్నారే తప్పితే మీరు అనుకున్నట్టు వేలు లక్షలు అయితే ఎవరు ఇవ్వట్లేదు అనమాట. సో వాళ్ళు అమ్ముతున్నారు అంటే వాళ్ళు కూడా ఎక్కడో నుంచి తీసుకొచ్చే కదా అమ్మాలి, వాళ్ళు ఏం ప్రింట్ చేయరు కదా. సో అట్లాంటి వాళ్ళు కనుక మీకు తగిలితే బహుశా మీ అదృష్టం బాగుంటే అంతో ఎంతో సంపాదించుకునే అవకాశం మాత్రమే ఉంది, అంతే తప్పితే లక్షలు కోట్లు సంపాదించుకునే అవకాశం అయితే అస్సలు లేదనమాట. ఇది డెఫినెట్గా గుర్తుంచుకోవాల్సిన మెయిన్ విషయం అండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.